Bigg Boss Telugu season నైన్లో వీకెండ్ వచ్చిన హోస్ట్ నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ ముందుగా కళ్యాణ్తో మాట్లాడడం జరిగింది. శ్రీజ మరోసారి ఎలిమినేట్ అయింది కదా, దీనిపై నీ అభిప్రాయం ఏమిటి అంటూ అడగడంతో కళ్యాణ్ ఎమోషనల్ అయ్యి కన్నీళ్లు పెట్టుకున్నాడు. సార్, నేను చివరి టాస్క్ గెలుచుంటే శ్రీజకి ఏమైనా అవకాశం ఉండేదేమో, నేను చాలా కష్టపడ్డాను కానీ అది కంప్లీట్ చేయడంలో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ తర్వాత కళ్యాణ్ గేమ్ను నాగార్జున మెచ్చుకోవడంతో కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ముఖ్యంగా కళ్యాణ్ రెండు నిమిషాల్లోనే టాస్క్ని పూర్తి చేసిన విధానాన్ని మరోసారి అందరికీ గుర్తు చేశారు. రాము రాథోడ్ ఎనిమిదిన్నర నిమిషాలకు పైగా తీసుకొని పూర్తి చేసిన టాస్క్ని నువ్వు రెండు నిమిషాల యాభై సెకండ్లలోనే పూర్తి చేశావు అంటే నీ గేమ్ ప్లాన్ ఎంత స్పీడ్తో ఉందో తెలుస్తుంది. నీ గేమ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అదే లెవెల్లో నువ్వు ముందుకు వెళ్తూ ఉండాలి. టాస్కుల్లో గెలుపోటములు అనేవి సర్వసాధారణం, కానీ మనం ఆ ఎఫర్ట్ ఎంత పెడుతున్నామో అన్నదే ముఖ్యం అంటూ మంచి బూస్టప్ ఇచ్చారు. అయితే ఈ వారం కెప్టెన్సీ రేసులో నువ్వెందుకు లేవు అని వెళ్ళి భరణిని అడిగావా అని నాగార్జున అడగ్గా, సార్ భరణి సార్ నన్ను సపోర్ట్ చేయండి అని అడిగినప్పుడు నేను డైరెక్ట్గా నా సపోర్ట్ శ్రీజాకి అని చెప్పేశాను. ఇక భరణి సార్కి అవకాశం వచ్చినప్పుడు నేను వెళ్ళి అడిగితే బాగోదు అని నాకే ఫేర్గా అనిపించలేదు, అందుకే నేనే అడగలేదు అని కళ్యాణ్ చెప్పాడు. చివరిగా టాస్క్ మాత్రం ఇరగదీశావు కళ్యాణ్ అంటూ నాగార్జున చాలా గొప్పగా చెప్పడం జరిగింది. మరి నాగార్జున కళ్యాణ్ గురించి మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.